గారు బీజేపీ ప్రభుత్వం కదా అని. సార్, బీజేపీ ప్రభుత్వం ఉంటే మేము పోరాడి తీసుకొస్తాం అధ్యక్ష. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ఇక్కడ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం. దాంట్లో రాష్ట్ర ప్రయోజనాలను కాపాడడంలో ఎటువంటి రాష్ట్ర ఎటువంటి ప్రయత్న లోపం ఉండదు అధ్యక్ష. ఖచ్చితంగా సాధించే ప్రయత్నం చేస్తాం. అయితే అయితే ఈ ఆర్థిక పరిస్థితి, ఆర్థిక వనరులు ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఒక్కసారిగా ఆరు వందల పులివెందుల కళాశాలే తీసుకుంటాను అధ్యక్ష. ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంది, రెండు వందల తొంభై మూడు కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష. ఇంకా రెండు వందల ఏడు కోట్లు రెండు నెలల సమయంలో ఖర్చు పెట్టడం సాధ్యమవుతుందా? చెయ్యాలన్నా కూడా కాంట్రాక్టర్లు చేయగలడా? ఇవన్నీ కూడా పరిగణలో తీసుకోవాలి అధ్యక్ష. వీటిని దృష్టిలో పెట్టుకొని మాడాల్సింది. ఎక్కడ కూడా ఇస్తామన్న కళాశాలల్ని వెనక్కి మాకు వద్దు అని చెప్పే ఈ ప్రయత్నం ఈ ప్రభుత్వం చేయలేదు అధ్యక్ష. అదే సమయంలో గౌరవ సభ్యులు అడిగారు కాబట్టి సమాధానం చెప్పాల్సింది అధ్యక్ష. ఎందుకంటే ఎందుకంటే ఈ సెకండ్ ఫేజ్లో కాలేజీలు ఐదు కాలేజీలు రావాల్సింది అధ్యక్ష. పులివెందుల కాలేజీతో పాటు మదనపల్లి కాలేజీ కూడా రావాల్సింది అధ్యక్ష. మదనపల్లి కాలేజీలో నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే కేవలం ముప్పై కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. ఆరు శాతం పనులు మాత్రమే అయ్యాయి అధ్యక్ష. వీటితో ఎలా కళాశాల తీసుకురావాలి? ఈ విద్యా సంవత్సరానికి మొదలు కావాల్సింది అధ్యక్ష. ఈ విద్యా సంవత్సరం మొదలు కావాల్సింది, మొదలు కాలేదు అధ్యక్ష. అదేవిధంగా నేను మొన్న కూడా చెప్పాను అధ్యక్ష, మార్కాపురంలో కూడా నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే నలభై ఆరు పెట్టారు, పది శాతం మాత్రమే పనులు అయ్యాయి అధ్యక్ష. ఇంకా తొంభై శాతం పనులు మౌలిక సదుపాయాల కల్పన జరగాలి అధ్యక్ష. ఈ నేపథ్యంలో ఎలా కళాశాల మొదలు పెట్టగలం? అదేవిధంగా నేను ఇంకోటి చెప్తున్నాను అధ్యక్ష, ఈ మా ఆదోని కూడా పది శాతం నలభై ఏడు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు అధ్యక్ష. ఇది అధ్యక్ష పరిస్థితి. ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో ఈ విద్యా సంవత్సరాన్ని మొదలు కావాల్సిన పనుల్లో చేసిన పనులు అధ్యక్ష. అంటే నేను అడుగుతున్నది ఏంటంటే పది శాతం మాత్రమే పనులు చేసి తొంభై శాతం ఐదేళ్లలో మేము ఇంతే చేస్తాం, మీరు రెండు సంవత్సరాల్లో పూర్తి రెండు నెలల్లో పూర్తి చేసేయండి అంటే ఇది ఎటువంటి పరిస్థితుల్లో నాకు అర్థం కాలేదు అధ్యక్ష. అధ్యక్ష ఒక విషయం చెప్తాను అధ్యక్ష, మీ మీకు ఒక విన్నపం చేస్తున్నాను అధ్యక్ష.